ప్రతి ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత నివసించే ఏ మనిషికైనా కులం, మతం, ప్రాంతం ఏదైనా ఉండొచ్చు, కానీ తినే తిండి, వేసే ఆకలి మాత్రం అందరికీ ఒక్కటే. ఈ మాట ఎందుకన్నానంటే ఈ వీడియో రోలు ఎక్కడ, ఎలా, ఎందుకు ఉండాలి, అసలు దాని అవసరం మనకు ఉందా లేదా, ఎప్పుడైనా లేదా ఎప్పుడు ఉండదా అనేది ఈ వీడియో. రోలు అనేది ఇంటి డోర్కి కుడివైపు ఉండాలని లేదా ఎడమవైపు ఉండాలని, పలానా దిక్కుకే ఉండాలని చెప్తున్నారు. రోలు దిశ ఎలా ఉన్నా దంచుకోవడానికి సౌకర్యంగా ఉంటే చాలు. ఒకప్పుడు స్మార్ట్గా ఉన్న రోల్ని తయారు చేసేవాళ్ళు లేరు కాబట్టి పెద్ద రాయిలాగా ఉంటే ఇంటిలో ఎక్కడో ఓ చోట నడిచే ఫ్లోర్లో పెట్టేవాళ్ళు. ఇప్పుడేంటి స్మార్ట్గా చిన్నగా ఎక్కడైనా పెట్టడానికి వీలుగా తయారు చేస్తున్నారు కాబట్టి కిచెన్ ప్లాట్ఫామ్లోనే రోల్ని ఫిట్ చేస్తున్నారు. కిచెన్ ప్లాట్ఫామ్లో రోల్ ఫిట్ చేసేటప్పుడు చాలామంది అనాలోచితంగా రోలు చుట్టూ గ్యాప్ లేకుండా రోలు గుంత ఎంత ఉంటే అంతే గ్రానైట్ కట్ చేసి ఫిట్ చేస్తున్నారు. గ్రానైట్కి రోల్కి గుంత సైడ్ చుట్టూ సిమెంట్ పూసేస్తున్నారు. అలా చేయడం వల్ల రోలు వాడుకోవడానికి లేకుండా పోతుంది. ఒకవేళ ఏ కరెంట్ లేనప్పుడు ఏ టీనో అల్లం కాఫీ కోసమో అల్లం దంచాలంటే సిమెంటు పొడి పొడిగా రాలుతుంటుంది. అందువలన వాడలేకపోతున్నారు. అందుకే మేము రోల్ చుట్టూ గ్రానైట్ ఫిట్ చేసేటప్పుడు రోలు గుంత చుట్టూ కనీసం 3 నుంచి 3.5 అంగుళాలు గ్యాప్ ఇస్తూ గ్రానైట్ కట్ చేసాం. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, మేడం అంత వెడల్పు ఎందుకు అని. ఏదైనా ఎప్పుడైనా దంచేటప్పుడు రోలు గుంతలోనే ఉంటుందా, కాస్త పక్కకు చుట్టడమో లేదా రోలు పైకి రావడమో జరుగుతుంది. అలా వచ్చినప్పుడు రోలు రాయితోనే కదా తయారు చేసేది కాబట్టి దాని మీద ఏ పచ్చడి పడినా ఊడ్చుకొని వంటకి వాడుకోవచ్చు. అదే మాదిరిగా గ్రానైట్కి రోల్కి చుట్టూ సిమెంట్ పోయకుండా చిన్న హై గ్లాసీ టైల్ పీసులు కట్ చేసి అతికించి దాని మీద మూత పెట్టడం, తీయడానికి వీలుగా చేశాం. ఇలా చేస్తే రోలు వాడినా వాడకపోయినా క్లీన్ చేయడం ఈజీ. ఇకపోతే ఒకప్పుడు మన పూర్వీకులు లేదా పెద్దవాళ్ళు చిన్నపిల్లలు పొరపాటున రోలును తొక్కితే అలా తొక్కకూడదు అనేవాళ్ళు. ఎందుకు అంటే ఏదో ఒక దేవత పేరు చెప్పి మనల్ని భయపెట్టేవాళ్ళు. అలా ఎందుకు అన్నారంటే సరైన సమాధానం గురించి ఆలోచించి చెప్పలేక, ఆలోచించే తీరిక లేక, వాస్తవం ఏంటో తెలియక చెప్పలేకపోయేవాళ్ళు. దానికి సరైన సమాధానం ఏమంటే పిల్లలు ఎక్కడ పడితే అక్కడ మట్టిలో ఆడుకునే వాళ్ళు కాబట్టి రోలును తొక్కినా లేదా దాని మీద దాటినా వాళ్ళ కాళ్ళకు ఉన్న దుమ్ము, ధూళి, ఇసుక రవ్వల్లాంటివి రోలులో ఎక్కడ పడతాయో అని పొరపాటున రోలు క్లీన్ చేయకుండా అలాగే దంచితే ఆ ఇసుక రవ్వలు మనం తినే పదార్థాల్లోకి ఎక్కడ వస్తాయో అని చెప్పలేకపోయేవాళ్ళు. ఇంత ఆలోచించి చెప్పలేక అలా తొక్కకూడదు అనేవాళ్ళు.
ఈ మాటల వల్ల మన పిల్లలకు స్వతహాగా ఆలోచించే శక్తి లేక అదే నిజమని నమ్మేవాళ్ళు. దీనివల్ల సొంతంగా ఆలోచించే అలవాటు పిల్లలకు రాకపోగా ఎవరైనా ఏదైనా చెప్తే అదే నిజమని నమ్ముతున్నారు, ప్రశ్నించడం ఆపేస్తున్నారు. ఇకపోతే రోలు వల్ల కొంతమంది పలానా దిక్కుకే పలానా పక్కకు ఉండాలి అని లేదా అనారోగ్యాలు, దోషాలు ఇలాంటివి వస్తాయని ఊహాజనితమైన మాటలు చెప్తున్నారు. ఇక్కడ నిజమేమంటే మేడం, ఎక్కడో అడవిలో ఎందుకు పనికిరాని రాయిని తెచ్చి దానికి ఒక రూపాన్ని ఇచ్చి మనకు అవసరానికి దంచుకోవడానికి వీలుగా చేశారు, అంతే. ఈ రాయికా మనం ఇంత భయపడేది? ఈ రోలుని మనం ఇంటిలో ఎక్కడ వీలుంటే అక్కడ పెట్టుకున్నా ఎలాంటి దోషం, నష్టం, అసలు వాస్తు సమస్య దీనివల్ల ఏమీ ఉండదు. అదే నిజమైతే హోటల్లో పిండి రుబ్బడానికి ఎక్కడ కుదిరితే అక్కడ పెట్టుకొని వాడుతున్నారు. ఆ హోటల్కి ఏదైనా దోషం జరిగిందా లేదా వ్యాపారం జరగలేదా? కేవలం మన మెదడు ఆలోచనల వల్ల వచ్చిన అపోహే తప్ప ఇందులో నిజంగాని వాస్తవం కానీ లేదు. అసలు రోలు గురించి ఇంత చెప్పడం అవసరమా అని ఎవరికైనా అనిపించవచ్చు మేడం. ఇది ఎందుకు చెప్తున్నానంటే సిటీలో ఉన్న మనకు రోలు అవసరం వాడకపోయినా ఉండకపోయినా కానీ ప్రతి పల్లెటూరులో దీన్ని ఇప్పటికీ వాడుతున్నారు. ఎవరో చెప్పిన మాటను నిజమని నమ్మే కంటే నిజంగా దాని అవసరమో సౌకర్యమో ఏది ఏంటని తెలుసుకోవాలని ప్రతి మారుమూల ఉన్న పల్లెటూరులో కూడా అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, రోలు వల్ల వాస్తు చూడాల్సిన పని లేదు. అది ఇంటిలో ఎక్కడ ఎలా ఉన్నా ఎవరికి ఎలాంటి నష్టము దోషము లేదు. పిల్లలు పొరపాటున తొక్కినా కూడా ఏ తప్పు లేదు. మనము ఏదైనా దంచుకునేటప్పుడు, మనం తినే పదార్థాలు దంచుకోవాలనుకున్నప్పుడు ఏ ఇసుక రవ్వలు లేకుండా క్లీన్ చేసుకోవడానికి సౌకర్యంగా ఉంటే చాలు. క్లీన్ చేసుకొని వాడుకుంటే ఎలాంటి అనారోగ్యం కూడా ఉండదు. మనం తినే ఆహారంలో ఇంత కల్తీ ఉన్నా, ఇంత కెమికల్స్ ఉన్నా మనకు రాని అనారోగ్యం ఆ రోలు వల్ల ఏదైనా దోషం వస్తుందా? ఏ అనారోగ్యము రాదు అసలు.